అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళనే ఒకటి అకౌంట్ క్రియేట్ చేశారు. ఒక రోజు క్రితమే అకౌంట్ క్రియేట్ చేసేసి నా ఫోటో పెట్టుకున్నారు. ఆ అబ్బాయి ఎవరా అనేది తెలియదు మనకి. ఇలాంటి అకౌంట్లు ఇంకెప్పుడైనా కానీ ఫ్యూచర్లో భవిష్యత్తులో వచ్చినా కానీ ఈ అకౌంట్లకి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఆ అబ్బాయి మన ఫాలోవర్ కావచ్చు, మిత్రుడు కావచ్చు, లేకపోతే ఇంకెవడు కూడా కావచ్చు. నేను ఆల్రెడీ మా శిష్యునికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిండు. ఆ అబ్బాయి నిన్న క్రియేట్ చేసిండు అకౌంట్, ఇవాళ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే ఎవరు మీరు, మా గురువు గారు ఫోటో ఎందుకు పెట్టారు అని చెప్పేసి అని మా అబ్బాయి కూడా రిప్లై కూడా ఇచ్చిండు. ఇంకా ఆ అబ్బాయి ఇంకా రిప్లై ఇవ్వలేదు మనకి. దాంతో పాటు ఇంకా ఎవరైనా ఏదైనా ఫేక్ అకౌంట్లు కావచ్చు, లేకపోతే మన ఫాలోవర్స్ కావచ్చు, ఎవరైనా సరే మన ఫోటోలు పెట్టుకొని పర్టికులర్గా ఏది చేసినా కానీ వాటికి మనకు ఎలాంటి సంబంధం లేదు. తాంత్రిక పాఠశాల ఒకటి మాత్రమే మనది. ఎఫ్బిలో గ్రూప్ ఉంది, పేజ్ ఉంది, అకౌంట్ ఉంది. తర్వాత మనకి యూట్యూబ్లో తాంత్రిక పాఠశాల పేరు మీదనే ఉంది. ఇంకా మనకి ఎలాంటి గ్రూపులు కానీ అకౌంట్లు కానీ ఎలాంటి పేర్లతోటి కూడా లేవు. ఎవరైనా ఉంటే మన ఫాలోవర్స్ మా ఫోటోలు ఏమైనా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అభిమానంతో. దాంట్లో మనకు మాత్రం ఎలాంటి సంబంధాలు లేవు. నా ప్రతి నా వీడియో కింద నా నెంబర్ ఇస్తాను, నేను ఇస్తాను. ఒకటే మన నెంబరు 7989060078. ఈ నెంబర్ మాత్రమే మనది, ఈ ఛానల్ మాత్రమే మనది. మీకు ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేసి నేను వదిలేస్తున్నాను మిత్రులారా. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం.